హాయ్ అండి, లుంగీ ఎలా కుట్టుకోవాలో చూద్దాము. దానికోసం రాంగ్ సైడ్ ఉన్న రెండు కార్నర్స్ని కూడా ఇలా పైకి పెట్టుకోవాలండి. లోపల వైపు రైట్ సైడ్ ఉండాలి, మనకి పై వైపు వచ్చి రాంగ్ సైడ్ ఉండాలి. అలా రాంగ్ సైడ్ ఉన్న వైపు ఇలా రెండు కార్నర్స్ని ఒక ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ రావాలండి. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కింద వరకు కూడా ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకొని రఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు పై వైపున మనం కుట్టిన కుట్టు వైపు ఈ వచ్చిన పట్టీని ఇలా మళ్ళిచ్చి కుట్టుకుంటూ రావాలండి, ఖర్చు కనబడకుండా. ఆ ఖర్చుని ఈ పట్టీతో క్లోజ్ చేసినట్టు కుట్టుకుంటూ రావాలి. లుంగి ఇలా కానీ కుట్టుకున్నట్లయితే పై వైపున కానీ లోపల వైపున కానీ ఖర్చు అనేది కనబడకుండా ఎటు సైడ్ అయినా ఒకేలాగుంటుందండి. ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye friends.